Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు మనము ఈ రీతిగా విశ్వాసంలో బలంగా దేవుని మాటలుగా మాట్లాడుకొనుటకు మరికి ఎలాంటి జ్ఞానం లేదు కదా. ఒకానొక దినములో మనకి దేవుని గురించి మాత్రము తెలియదు, విశ్వాసం అంటే తెలియదు, పరిశుద్ధత అంటే తెలియదు. మరి ఈ లోకానికి ఎవరు వచ్చారు, మరి యేసు ప్రభువారు ఎందుకు ప్రాణం పెట్టారు, పరలోకం ఎందుకు సిద్ధపరిచారు, నరకము పరలోకము ఉన్నవి, పరిశుద్ధత పాపము ఉన్నది, పాపమును విడిచిపెట్టి పరిశుద్ధ మార్గంలో నడుచుకోవాలని మనకి వివరించిన వారు ఎవ్వరూ లేరు ఈ లోకంలో. మరి మనము అనేకమైన పాపములు చేస్తూ పాపలోకంలో జీవిస్తున్నాము కదా. మరి నామకార్థ క్రైస్తవులుగా ఉన్నాము, పేరుకే క్రైస్తవులుగా ఉండేవారు అనేకులు ఉన్నారు. కానీ నిజ క్రైస్తవ్యం తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మరి అట్టి మార్గాన్ని మనకి అంద మనకి చూపించిన వారు ఉంటారు కదా. మరి పరిశుద్ధత గురించి పాపమును విడిచిపెట్టి పరిశుద్ధ మార్గమును ఎంచుకొని మరి నిత్య రాజ్యం కొరకు ఈరోజు ఎదురు చూస్తున్నాము అంటే అది ఏ రీతిగా జరిగింది మన జీవితాలలో? మరి దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు తన రక్తాన్ని చిందించి వెల ఇచ్చి మనల్ని కొనుక్కున్న దేవుడు మన కొరకు పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నారు కదా. మరి ఎంత పాపినైనా క్షమించగల హృదయం మరి దేవాది దేవుడికి ఉన్నది. నజరేయుడైన యేసు ప్రభు వారికి తప్ప ఈ లోకంలో ఎవ్వరికీ లేదు. నీ కడుపును పుట్టిన బిడ్డలు కానీ, నీ కన్న తల్లిదండ్రులు కానీ ఎవరు నిన్ను ప్రేమించలేరు. నువ్వు చేసిన పాపాన్ని బట్టి నిన్ను దూషించేవారే ఉంటారు తప్ప నిన్ను ప్రేమించేవారు ఈ లోకంలో ఎవ్వరు ఉండరు. మరి నిన్ను ప్రేమించినది, నిన్ను పోషించినది, నిన్ను అక్కున చేర్చుకొని ఆదరించువారు ఎవరున్నారంటే నజరేయుడైన యేసు ప్రభువారు. ఈ రోజు వరకు కూడా మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మరి ఎంతగానో మనల్ని బట్టి సంతోషిస్తున్నాడు. నువ్వు పరిశుద్ధంగా ఉన్నప్పుడు దేవుడు నీతో సహవాసం చేయాలని, నీతో సంతోషంగా ఉండాలని, నీ యందు ఆనందించాలని దేవుడు ఎంతగానో ఎదురు చూస్తున్నాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఇట్టి జ్ఞానం కలిగిన మాటలు, మరి పరిశుద్ధమైన మాటలు, మనం ఈ రీతిగా విశ్వాసాన్ని బలపరిచే మాటలుగా, మరి దేవుని మాటలుగా మనం ఈ రీతిగా ఇలా మాట్లాడుతున్నామంటే అది మన సొంత జ్ఞానమా? మనకేమైనా జ్ఞానం ఉందా? ఈ లోకానుసారమైన జ్ఞానమే ఉంది తప్ప మరి ఇంత మంచి జ్ఞానం కలిగి మనము పరిశుద్ధ మాటలు కలిగి నిత్యరాజ్యం కొరకు మరి విశ్వాసులంగా మనం బలపరుచుకొని పరిశుద్ధమైన మార్గంలో నడుచుకోవాలి. ఏ రోజు కూడా, ఏ క్షణము కూడా మరి మన తలంపులు ఏ రీతిగా ఉన్నవి, లోకానుసారంలో పడిపోతున్నామా, మరి దేవునికి ఏమైనా మనం ఇబ్బందికరంగా పనులు చేస్తున్నామా అని ప్రతిరోజు ముచ్చటించుకుంటున్నాము కదా. ఇలాంటి విశ్వాసమైన మాటలు మాట్లాడుకొని మన హృదయాలను, మన జీవితాలను సరి చేసుకొని మరి దేవుని మార్గంలో నడువుటకు మనం ఎంతగానో ప్రయాసపడుతున్నాము. ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది మనకి? మరి దేవుణ్ణి అడిగినప్పుడు జ్ఞానం ఇస్తాడు అని మనకు తెలుసు. కానీ అది ఎలా అడగగలవు నీవు? ఎవరు నేర్పించారు? ఈ రీతిగా నువ్వు పరిశుద్ధంగా ఉన్నావు అంటే ఏ రీతిగా నీకు జ్ఞానం ఎవరు నేర్పారు? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితాలని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకానొక దినములో మన బ్రతుకులు ఎలా ఉన్నవి, మన పాపిష్టి పనులు ఎలా ఉన్నవి, మన జీవితాలు ఎలా ఉన్నవి, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిజమే కదా, నేను ఒకానొక స్థితిలో ఏ రీతిగా ఉన్నాను, నాకు దేవుడు అంటే తెలియదు, పరిశుద్ధత అంటే తెలియదు, ఈ లోకానికి మరి ఎవరు వచ్చారు, ఎవరు ఈ లోకాన్ని సృజించారు అనే దాని గురించి మనం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే మనకెంతో మరి బాధ కలుగుతుంది. ఎందుకంటే మనల్ని ఈ రీతిగా నడిపించింది, మనల్ని ఈ రీతిగా పరిశుద్ధంగా ఉంచింది, చక్కని మాటలతో మనల్ని ముందుకు నడిపిస్తున్నది మనకొకరున్నారు కదా. దేవుడికి మనకు మధ్యలో పనిచేసేవారు ఎవరు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఇంత బలంగా మాట్లాడుతున్నామంటే మనకి ఎంతగానో మనల్ని ఒక సాధనము వలె, ఒక సాన పట్టి, ఒక స్థితికి, ఒక దారికి తీసుకొచ్చింది మనకు ఒక కాపరి ఉన్నారు. ఆ కాపరి గారి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. మన ఆత్మీయ తండ్రి గారి గురించి మనం గొప్పగా మాట్లాడుకోవాలా. ఎంత మాట్లాడినా సరిపోదు. నా మట్టుకైతే మన ఆత్మీయ తండ్రి గారు మనల్ని రక్షణ పొందుటకు, మనం ఉన్న పాపిష్టి బ్రతుకుల నుంచి పరిశుద్ధమైన మార్గములో నడిపించుటకు వారు పడ్డ ప్రయాసము, వారు కార్చిన కన్నీరు, వారు ఉన్న ఉపవాస ప్రార్థనలు, వారు ఎంతగా ప్రయాసపడ్డారో, మన కొరకు ఎంతగా మరి దేవుని వేడుకున్నారో, మరి ఆత్మీయ తల్లిదండ్రుల కొరకు మనం బలంగా మాట్లాడే రీతిగా ఉండాలి. వారి గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఈ జ్ఞానం వచ్చిందంటే, ఇంత పరిశుద్ధమైన మార్గాన్ని జీవిస్తున్నావంటే, అనుక్షణం నీ హృదయాన్ని గద్దిస్తూ మరి దేవుని మాటలు చక్కగా వివరించి మరి నీ జీవితాన్ని మార్చుకునేటకు నీకు మంచి బుద్ధులు నేర్పింది ఎవరు? ఈరోజు మరి అర్థం చేసుకోవాలా. మనం ఈ రీతిగా ఉన్నామంటే, నా మట్టుకైతే ఈ రీతిగా నేను దేవునిలో బలంగా ఉన్నానంటే మరి నా ఆత్మీయ తండ్రి గారి గురించి నేను ఎంతైనా గొప్పగా చెప్పగలను. వారు చూపించిన మార్గము, వారు చెప్తున్న మంచి మాటలు, దేవుని ద్వారా దేవునితో సావాసం చేసి దేవుడు మరి దైవజనులో ఉండి మనకి చక్కని మాటలు బోధించి వివరించి మూర్ఖులుగా మొద్దు మైండ్గా మన మరి తలంపులు ఎంతో వ్యర్థంగా ఉండిపోయినాయి, బండబారిపోయిన హృదయాలుగా ఉన్న మనల్ని ఎంతగానో సానపట్టి చెక్కి ఈ రీతిగా పరిశుద్ధమైన మాటలు మాట్లాడుటకు, పరిశుద్ధంగా నిలబడుటకు, మన జీవితాలను సరిచేసుకునుటకు మంచి జ్ఞాన బుద్ధులు నేర్పింది దైవజనులు ఆత్మీయ తండ్రి గారు ఎంతో ప్రయాసపడ్డారు. మనము మూర్ఖమైన జీవితంలో పాపిష్టికరమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు సరైన మార్గంలో దేవుని చిత్తంలో దేవుని మార్గంలో నడిచి మరి పరలోక రాజ్యానికి ఎదురు చూసే రీతిగా మనల్ని ఈ రీతిగా ఎంతగానో సానపట్టి ఎంతగానో దేవుని మాటలు నేర్పి మనల్ని ముందుకు నడిపించారు. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే నేను గొప్పగా చెప్పగలను, నా ఆత్మీయ తండ్రి గారు మా కొరకు ఎంతో కన్నీటి ప్రార్థనలు, ఎంతగానో ఉపవాసం ఉండి ఆత్మీయ తల్లిదండ్రులు సంఘం కొరకు మరి తన ద్వారా రక్షింపబడిన బిడ్డల కొరకు ఎంతో ఈ రోజు వరకు ఎంతో శ్రమ పడుతున్నారు, ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు. ఏ ఎక్కడ ఎలాంటి భేదం చూపించకుండా మరి ఆత్మీయ తండ్రి గారు తను తన ద్వారా రక్షణ పొందిన బిడ్డల కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఎందరు ఎన్ని మాటలన్నా, ఎందరో అవమానించినా, మరి ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ దైవజనులు అనేవారు, మన ఆత్మీయ తండ్రి గారు అనేవారు మనల్ని ఏ రోజు కూడా విడిచిపెట్టరు, ఏ మాత్రం కూడా విడిచిపెట్టరు. మనము దేవుని నమ్ముకొని అనేకమైన మరలా పాపంలో పడిపోయినప్పటికీ మరలా మనం తప్పిపోయిన దారి నుంచి పరిశుద్ధమైన మార్గంలో మళ్ళా నడిపించుటకు కూడా మరి దైవజనులు ఎంతో ప్రయాసపడుతున్నారు. అట్టి దైవజనులను మనం ఏమాత్రం గౌరవిస్తున్నాము, అట్టి దైవజనులను మనం ఏమాత్రం గుర్తించుతున్నాము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రతి సంఘములో ప్రతి విశ్వాసికి దైవజనుడు అనేవారు లేకపోతే నువ్వు ఈ స్థితిలో ఉండవు, నీవు ఇలాంటి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించలేవు. ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనుడు అనేకుల కొరకు, ఆత్మల కొరకు మరి రక్షింపబడక ముందు ఎంత ప్రయాసపడారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎందరో అయితే ఉన్నారు కొండల్లో కోనల్లో, మరి అడవి అయా అడవి మృగాల మధ్య నరబలి ఇచ్చే వారి మధ్య కూడా పరిచర్య చేసే దైవజనులు ఉన్నారు. మరి దైవజనుల్ని ఎందరో హింసిస్తున్నారు, దూషిస్తున్నారు, మరి దుమ్మెత్తి పోస్తున్నారు, అనరాని మాటలు అంటున్నారు. మతోన్మాదులు ఎందరో దైవజనుల్ని పరిచర్య చేస్తున్నప్పుడు చెప్పులతో కొట్టేవారు ఉన్నారు, హింసించేవారు ఉన్నారు, దుమ్మెత్తి పోసేవారు ఉన్నారు, దైవజనుల్ని చంపిన వారు ఉన్నారు, చిత్రహింసలు మరి అనుభవించిన దైవజనులు ఎందరో ఉన్నారు. మరి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి, ఆ దైవజనుడే లేకపోతే మనం ఈ రీతిగా ఉంటామా? ఈ రీతిగా దేవుని మార్గంలో నడుస్తామా? అసలు దేవుడు అంటే మనకు తెలుస్తుందా? ఆ బైబిల్ గ్రంథంలో మాటలు మనకు అర్థమవుతాయా? ఏమాత్రం అర్థం కావు. దైవజనుడు ఎంతగానో ప్రయాసపడి మరి ఎంతగానో మన కొరకు ప్రార్థనలు చేస్తూ దేవునితో మొర్ర పెట్టుకొని దేవుణ్ణి అడిగి మరి మన కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఎంతగానో ఉపవాసములుండి మరి బిడ్డల రక్షణ కొరకు బాగోగులు వారి క్షేమాలు చూస్తూ అనుక్షణం ప్రతి బిడ్డ కొరకు ఏ బిడ్డకి ఏ కష్టం వచ్చిందో, ఏ బిడ్డకి ఎలాంటి అవసరత ఉందో, ఏ బిడ్డకి ఏ రోగం ఉందో మరి వారి కొరకు ఎంతో భారం కలిగి ప్రార్థించే ఆత్మీయ తల్లిదండ్రులుగా ఉన్నారు. అలాంటి ఆత్మీయ తల్లిదండ్రుల కొరకు నువ్వు ఏ రీతిగా ఉన్నావు? వారికి కన్నీరు కా వారి కంట ఎంట నీరు వచ్చేటట్టు నీవు ప్రవర్తిస్తున్నావా? మరి దైవజనుడికై నీవు కంటి నీరు తెప్పించే విశ్వాసిగా నువ్వు ఉండొద్దు. దైవజనుడిని సంతోషపెట్టే రీతిగా ఉండాలా, దైవజనులు గౌరవించే రీతిగా ఉండాలి, దైవజనుల కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉండాలా, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దైవజనుడిని గౌరవించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమాత్రం కూడా నీ దైవజనుడిని విమర్శించే రీతిగా నీవు ఉండొద్దు.
నీ స్థితి నీ గతి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ఏ పరిస్థితి నుంచి దైవజనుడు నిన్ను ఈ రీతిగా ఈ స్థితిలో ఉంచాడు, ఏ రీతిగా దేవుని మాటలు నీకు నేర్పించాడు, ఏ రీతిగా పరిశుద్ధ మార్గాన్ని మరి నీకు బోధించాడు, ఒకసారి జ్ఞాపకం చేసుకో. దైవజనుడు మరి అందరికీ సమానంగా ఉండేవాడు, ప్రతి ఒక్కరిని సమాన భావంతో చూసేవారు దైవజనులు. మరి దేవుని యందు ప్రార్థన చేసి మరి దర్శనములు చూసి దేవుడి దగ్గర ఆ మాట తీసుకొని ఆ మాట ప్రకారము మన జీవితాలని ముందుకు నడిపిస్తున్నారు. ఒక గొర్రెల కాపరి వలె ఉన్నారు దైవజనులు. మరి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా ప్రియ సహోదరి సహోదరుడా. మరి దైవజనులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. వారు వారు పడ్డ శ్రమ నువ్వు ఏమాత్రం పడలేదు. నీవైనా నేనైనా ఈ రోజు వరకు కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నాము, తింటున్నాము, ఏ బాధ లేకుండా మనం ఉంటున్నాము. కానీ దైవజనులు ఎన్ని కష్టాలు పడ్డారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎన్ని నిందలు మోసారు, ఎంత పరిచర్య చేశారు, ఎంతగానో తిట్టినప్పటికీ, ఎంతగానో వారిని విమర్శించినప్పటికీ మరి వారి కుటుంబాలకు వెళ్తూ వారితో మాటలు పడుతూ వారు నిందించినప్పటికీ వారి గృహాలు దర్శించి వారి కొరకు ప్రార్థన చేసే ఉన్నారు. రోగంతో ఉన్న నిన్ను నన్ను ఎవరైనా ముట్టుకోవడానికి ఇష్టపడరు. ఎవరైనా రోగంతో ఉన్నప్పుడు మనల్ని ఎవరు మన ఇంటికి వచ్చేవారు ఉండరు, ఏ మాత్రం కూడా ఇష్టపడరు ఇష్టపడరు కదా మన బంధువులైనా స్నేహితులైనా. కానీ మరి దైవజనుడు ఆ రీతిగా ఉన్నాడా? ఏ రోజైనా ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ ఇంటికి వచ్చి నీ చేయి మరి నీ మీద చేతులుంచి కొబ్బరి నూనె పట్టుకొని ప్రేరాయిలు దేవుడికి అడిగి మరి ఆ నీకు పుండున్నప్పటికీ, నీకెక్కడ వ్యాధి ఉన్నప్పటికీ మరి మరి నిలువెల్లా నీకు ఆ నూనె నూనె అంటి ప్రార్థన చేసిన దైవజనుడు, తన స్వహస్తాలని నీ గాయం మీద పెట్టి ప్రార్థన చేసిన దైవజనుడు ఎక్కడైనా ఉన్నారా? నీ ఎవరైనా చేశారా? నీ బంధువులు చేశారా? నీ స్నేహితులు చేశారా? ఎవరైనా చేశారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దైవజనుడు ఎంతో తగ్గింపు కలిగి అన్నిటికీ మరి ఓర్పు సహనం కలిగి తన బిడ్డగా భావించుకొని మరి నూనె రాసి ప్రార్థన చేశాడు. ఎక్కడైనా నిన్ను ముట్టుకొని ప్రార్థన చేసి నిన్ను స్వస్థపడే వరకు ఉపవాసం నుండి కన్నీరు కార్చి ప్రార్థన చేసిన ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు. నీకున్నంతలో మరి నీవు ఏది ఇచ్చినా, ఎలాంటి మంచినీళ్ళు ఇచ్చినా, ఏది ఇచ్చినా తినేటానికి కూడా ఇష్టపడ్డ దైవజనులు ఉన్నారు. నీ బంధువులు వచ్చి తింటారా? నీకున్న లేని స్థితి, నీకున్న దరిద్రమును చూసి, నీకున్న ఇబ్బందిని చూసి నీ ఇంటికి ఎవరు వచ్చి ఒక ముద్ద తినటానికి ఇష్టపడరు. కానీ దైవజనుడు సంతోషంగా నువ్వు ఇచ్చినది మరి తృప్తిగా తిని వెళ్ళేవారు. అంత తగ్గింపు కలిగి ఉన్నారు కదా దైవజనుడు. మరి ఈరోజు ఎందుకు విమర్శించేవారుగా ఉన్నారు? మన ఆత్మీయులే మరి దైవజనుల ద్వారా రక్షణ పొంది, దైవజనుల ద్వారా విశ్వాసము పొంది, దైవజనుల దగ్గర ఎన్నో నేర్చుకున్నాము. దైవజనులు చెప్పిన బోధని ఎంతగానో నేర్చుకొని ఈరోజు దైవజనుల్ని దూషించే రీతిగా ఉన్నారు. సొంతంగా పరిచయం చేసేవారుగా ఉన్నారు. దైవజనుల్ని బాధ పెట్టే రీతిగా ఉన్నారు. అనేక సంఘాల్లో మరి నేను అందరి గురించి మాట్లాడుతున్నాను. ఎందరో ఎందరో ఉన్నారు దైవజనుల్ని బాధ పెడుతూ దైవజనుడు కన్నీటికి గురి అవుతున్నారు. అలా ఉండొద్దని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దైవజనుని గౌరవించాలా. దైవజనుని గౌరవించినప్పుడు నువ్వు దేవుని గౌరవించినట్టుగా ఉంటుంది. నువ్వు దైవజనుల్ని మీ విషయంలో ఏమాత్రం బాధ పెడితే దేవుడు కూడా కన్నీరు కారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ తండ్రి గారు లేకపోతే నీకు ఈ స్థితి రాదు. నువ్వు దేవుని గురించి తెలుసుకోలేవు. నువ్వు పాపముని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ తల్లిదండ్రుల కొరకు ఉన్న ప్రార్థన చేయాలి, గౌరవించాలి. వారిని ఎక్కడా తక్కువ చేసి మాట్లాడొద్దు. నీ సంఘం గురించి, నీ విశ్వాసుల గురించి, నీ మందిరం గురించి, నీ సంఘ సావాసం గురించి బయటికి వెళ్ళినప్పుడు మరి నువ్వు విమర్శించే రీతిగా ఉన్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దైవజనుడు నన్ను గౌరవించట్లేదు, నన్ను లెక్క చేయట్లేదు, తనకిష్టమైన వారిని లెక్క చేస్తున్నారు, తనకిష్టమైన వారిని గౌరవిస్తున్నారు, తనకు నచ్చిన వారినే పొగుడుతున్నారని నువ్వు మాట్లాడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనుడు ఏ రీతిగా ఉన్నప్పటికీ నువ్వు విమర్శించే రీతిగా ఉండొద్దని మనవి చేస్తున్నాను. ఏమైనా విమర్శించిన బ్రతుకులు రోజులు ఉన్నట్లయితే ఇకనైనా నువ్వు దేవుని వైపు చూసే క్షమించమని, మరి దైవజనుడి పట్ల నువ్వు ఏ రీతిగా ప్రవర్తించావో మరి ప్రతి ఒక్కటి మార్చుకొని క్షమాపణ కోరి దైవజనుని గౌరవించి ఒక దేవుని వలె నువ్వు గౌరవించాలి. మరి దైవజనుని ఏమాత్రం విమర్శించొద్దని మనవి చేస్తున్నాను. నీకు విశ్వాసులకు కానీ దైవజనులు కానీ విమర్శించుటకు నీకు ఏమాత్రం అధికారం లేదు కనుక విశ్వాసం కలిగి నువ్వు దైవజనుని గౌరవించాలి, పరిశుద్ధత కలగాలి దేవునికి. మరి దైవజనుడికి ఎక్కడ కంట నీరు తేకుండా పరిశుద్ధమైన మార్గంలో నడవాలని మనవి చేస్తున్నాను. అనేక చోట్ల చూస్తుంటే దైవజనుని విమర్శించే వారున్నారు, ఇబ్బందులు పెట్టేవారున్నారు. అందుకొరకు నేను మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈరోజు నాకు ఎంతో బాధ కలుగుతుంది. ఎన్నో వింటున్నాము, కానీ మనం ఆ రీతిగా ఉండొద్దు. ఎవరో ఏదో చేశారని నీ దైవజనులను దూషించే రీతిగా ఉండొద్దని మనవి చేస్తున్నాను. ఇంకా అనేక ఎన్ని మాట్లాడినా సరిపోదు దైవజనుల గురించి. మనం ఈ రీతిగా ఉన్నామంటే మనం పరిశుద్ధమైన మార్గంలో దేవుని కొరకు ఎదురు చూసే వారంగా పరలోక రాజ్యం కొరకు ఉన్నాము అంటే అది దైవజనుడు చూపించిన మార్గాన్ని బట్టి, తను చూపించిన గొప్ప అద్భుతమైన మాటలను బట్టి మనం ఈ రీతిగా ఉన్నాము గనుక ఈ రోజు నుంచి అయినా తగ్గింపు స్వభావం కలిగి దైవజనులు గౌరవిస్తూ పరిచర్యలో ముందుకు వెళ్ళాలి. దేవునికి మరి సంతోషపెట్టే రీతిగా మనం ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.